పరిసరాలు మన కోరికలను రూపుదిద్దుతాయి. కోరికలు ఒకరి పరిసరానికి అనుగుణంగా ఏర్పడతాయి. అవి ఇంద్రియాల వల్ల సృష్టి అయినవి కాబట్టి మీ ఇంద్రియాల గ్రహింపుకే అవి పరిమితమయ్యాయి. పల్లెటూల్లో సంతకు వెళ్ళడం మీకు కొంచెం ఉత్తేజాన్నిచ్చి మీ కోరికను తృప్తిపరుస్తుంది. కానీ మీరు ప్రపంచవ్యాప్త వస్తు ప్రదర్శనశాలకు వెళ్ళి అక్కడ ప్రదర్శించిన వివిధ వస్తువులను చూసిన తర్వాత ఈ చిన్న సంత మీకిక ఏమాత్రం ఆకర్షణీయంగా అనిపించదు. ఇప్పుడే భగవంతుడితో అనుసంధానానికి ఉన్న ప్రాముఖ్యాన్ని తక్కువ రకమైన ఈ భూలోక ఆనందాలను పోల్చేటందుకు ఈ ఉదాహరణ వివరిస్తుంది. అప్పుడు మీ కోరికలు ఎంతో ఉన్నతమైనవి, ఎంతో ప్రగతి చెందినవి అవుతాయి. దేవుడితో ఏకమవ్వాలన్న కోరిక అన్నిటికన్నా అత్యుత్తమమైనది. మీరు ఒక చిన్న కోరిక తీరగానే మరోదాన్ని తీర్చుకునేందుకు ప్రయత్నిస్తారు. కానీ మీ దగ్గర దేవుడు ఉంటే మిగిలిన అన్ని కోరికలు సంపూర్ణంగా నెరవేరుతాయి. ముందుగా దైవ సామ్రాజ్యాన్ని, ఆయన న్యాయాన్ని అన్వేషించండి. అప్పుడు మిగిలినవన్నీ మీకు చేకూరుతాయి. ముందుగా అత్యున్నతమైన ఈ కోరికను ఎందుకు నెరవేర్చుకోకూడదు? ఆయనను తెలుసుకోవాలని మీరు చేసే ప్రార్థనలకు ఆయన జవాబిచ్చినప్పుడు మిగిలిన ఇతర కోరికలన్నీ తక్షణమే శాశ్వతంగా నెరవేరుతాయి. Thank you.